మనం శ్రీశైలం దర్శనం చేసుకోవాలంటే శ్రీశైలానికి 4 కిలోమీటర్ల ముందులో సాక్షి గణపతి దేవాలయం ఉంటుంది. శ్రీశైల దేవస్థానంకి వెళ్ళే ముందు ఈ ఆలయంలో మనము అర్చన, టెంకాయ కొట్టుకుని దర్శనం చేసుకొని మనం శ్రీశైలం అయితే మనం చేరుకోవాలి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం శ్రీశైలం క్షేత్రాన్ని దర్శించుకోవాలంటే ఒక రేయి నిద్రపోవాలి. మనం పడుకొని లెగిసాక పాతాళ గంగలో వెళ్ళి స్నానం చేశాక పాతాళ గంగాదేవికి మనము అభిషేకము, టెంకాయలు కొట్టుకొని శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం మనం చేసుకున్నాక అక్కడ తిరగవలసిన ప్రదేశాలు మనం ట్రక్కర్ ఒకటి బుక్ చేసుకుంటే శ్రీ లలితాదేవి పీఠము, హటకేశ్వర స్వామి, పాలధార పంచదార. ఇక్కడ పాలధార పంచదారలో ఒక విశిష్టత ఉంటుంది. ఒకే ప్రవాహంలో వచ్చిన నీరు రెండు రుచులుగా కలిగి ఉంటుంది. ఒక నీరు పాలులో ఉంటుంది, ఇంకొక సైడ్ నీరు పంచదారలో ఉంటుంది. ఇక్కడ నీరు అదే విశిష్టత. తరువాత శిఖర దర్శనం. ఈ శిఖర దర్శనానికి విశిష్టత ఏమంటే శిఖర దర్శనం నుంచి నంది కొమ్ముల మధ్య నుండి శ్రీశైలం గోపురాలు చూస్తే మోక్షం మనకు కలుగుతుందని ఇక్కడ స్థానికులు, పూర్వీకులు స్థల పురాణం చెప్తుంది. శిఖర దర్శనం అయ్యాక నాగార్జున డ్యామును అలాగ తిలకించుకుంటూ శ్రీశైలం అందాలు చూస్తూ ఎంతో చెప్పలేని అనుభూతి, ఆనందం కలుగుతుంది. ఈ క్షేత్రం తాలూకు విశిష్టత ఇది.